మండలంలోని సమస్త ప్రజలకు తెలియజేయనున్నది ఏమనగా, రాబోయే మూడు నాలుగు రోజులు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు ఉన్నవని వాతావరణ శాఖ హెచ్చరికలు చేసింది. అందులో భాగంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మండలంలోని ప్రజలందరినీ అప్రమత్తం చేయుటకు గాను మా తహసీల్దార్ కార్యాలయం ఏరుగట్లలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయనున్నది. ప్రజలకు వర్షాలకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా ఏదైనా సమాచారము మీరు వర్షాల గురించి ఇవ్వదలుచుకున్నా ప్రజలకు ప్రాణ నష్టం కానీ, ఆస్తుల నష్టం కానీ, పశువులకు ప్రాణ నష్టం కానీ, చెరువులు కుంటలు తెగిపోవడం కానీ, పాత ఇండ్లు కూలిపోయి ఎవరికైనా గాయాలు జరగడం కానీ, రైతులకు పొలాల వద్దకు వెళ్ళే వారికి ఏదైనా కరెంటు ఇబ్బందులు జరిగినా కానీ, వర్షాలకు ఎలాంటి ఇబ్బంది జరిగినా మా కంట్రోల్ రూమ్ నెంబర్కు ప్రజలు ఫోన్ చేస్తే మేము అతి త్వరగా స్పందించి ప్రభుత్వ వ్యవస్థలను, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ను, ఫైర్ డిపార్ట్మెంట్ను, ఇంకా ఇతర ప్రభుత్వ వ్యవస్థలను రప్పించి తక్షణమే సహాయ చర్యలు చేపట్టి ప్రజల యొక్క ప్రాణాలు, ఆస్తులు కాపాడే విధంగా ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటాము. ఇట్టి కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయవలసిన number eight double three one eight five three two one nine. ఇట్టి నెంబరుకు రాబోయే నాలుగు రోజులు అత్యంత భారీ వర్షాలు ఉన్నందున ప్రజలకు ఏ అవస్థ అయినా వర్షాల గురించి ఇట్టి నంబరుకు మాకు కాల్ చేసినట్టుంటే ప్రభుత్వం తరపున వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి వారి వారి ప్రాణాలు, ఆస్తులు, పశువులు అన్నీ జాగ్రత్తగా కాపాడుకోవాలని తెలియజేస్తున్నాము.